అలా సార్ గారు, మాకు మీరే దిక్కండి. మా పిల్లల్ని ఇళ్ళల్లో ఉంచట్లేదు. మమ్మల్ని పిల్లల తల్లులు ఏడుంటారో మాకు తెలియదండి. మా పిల్లల్ని మాత్రం ఏడో ఏ తల్లుకొకరు చెట్టుకొకరు గుట్టుకొకరు అయినవండి మేము. టీడీపీ వాళ్ళు మామూలుగా తరవట్లేదండి మమ్మల్ని. పొరుగు వాళ్ళు కూడా వచ్చి తరుగుతున్నారండి మమ్మల్ని. ఇళ్ళ మీద మేము కొడుతున్నారండి మమ్మల్ని. జాగ్రత్త ఏమండి, మీకు అందుకని రాత్రి ఫోన్ చేసామండి మేము. నా కొడుకులకు కూడా రక్షణ లేదండి మాకు. మమ్మల్ని కాపాడండి, మాకు ఏదో సార్ బల మాకు రక్షణ చూపించండి మాకు తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్నామండి, మీకోసం బయటకు వచ్చినండి మేము. మా ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డామండి మేము. ఎమ్మెల్యే గారు మీరే చూసుకోవాలండి మమ్మల్ని.
అయ్యా మీరే దిక్కయ్యా.
గుళ్ళో ఉండమండి మేము.
రౌడీలు తీసుకొచ్చి మమ్మల్ని తెల్లవార్లు నిద్ర లేకుండా తరుముతున్నారయ్యా. బజార్ బజార్ దాక్కొని గుళ్ళోకి వచ్చిన రాత్రి అన్ని 50 మంది అరిచేతిలో ప్రాణాలు పెట్టుకున్నాను అయ్యా.
పసి పిల్లలు కేకలు కేకలు పెట్టి ఏడుస్తున్నారండి వాళ్ళు, టీడీపీ వాళ్ళు చేసే పనులు.
నీ దిక్కు అయ్యా, మాకు దిక్కులేరు నువ్వు తప్పితే. నువ్వే దిక్కు. మమ్మల్ని చంపడానికి వస్తున్నారు. ఆడోళ్ళు మగోళ్ళు గొడ్డళ్ళు రాడ్లు కర్రలు బ్యాట్లు తీసుకొని ఎప్పుడు పడుతున్నారయ్యా. మీ దండం పెడతాం, మమ్మల్ని కాపాడండి అయ్యా. మమ్మల్ని టీడీపీ వాళ్ళు మొత్తం రౌడీలు తీసుకొచ్చి అమ్మట పడుతున్నారయ్యా. నాయన కారాలు తీసుకొని వస్తున్నారు. మేమేం దిక్కు దోసుక గుళ్ళో తెల్లవారు తల్లాసుకున్నాం. మమ్మల్ని కాపాడండి అయ్యా, మీరే దిక్కు నాయన మాకు.
3 లక్షలు పోయినాయి నా కొడుకు ఇంట్లో బంగారం బీరు అని పోయి వాళ్ళ ఇంట్లో ఉండాలి కాల,
10 కేజీలు బంగారం పోయింది, 3 లక్షల డబ్బులు పోయింది. అల్లరి చేసి
ఇంట్లో ఉండాలి కాక బజార్లో ఉండరు పిల్లలు.
మా వాళ్ళ కోసం కాపలేసి అలా తిరుగుతున్నారు వాళ్ళు.
ఇంకా ఇప్పుడు కూడా కాపలా వేసుకోండి.
ఎవరులే.